మాట వెండి అయితే మౌనం బంగారం అంటారు. మనందరం విన్న సామెతే ఇది.
అవును, చిన్నప్పట్నుంచి వింటున్నదే.
కాని ఒక్కసారి నిజాయితీగా ఆలోచిస్తే మనకు మౌనం అంటే కొంచెం భయం కూడా. ఖాళీగా ఉండాలంటే, ఏమీ మాట్లాడకుండా ఉండాలంటే మన వల్ల కాదు.
నిజమే, చాలా కష్టం.
మరి అలాంటప్పుడు ఈ మౌనం ఒక మరిచిపోయిన సూపర్ శక్తి లాంటిది అంటే ఎలా నమ్ముతాం? ఈరోజు మనం ఆ భగవాన్ రమణ మహర్షి బోధనల ఆధారంగా ఒక ప్రయాణం మొదలుపెడుతున్నాం.
అద్భుతం.
బయటి ప్రపంచపు గోల నుండి మన లోపలున్న ఆ శక్తివంతమైన నిశ్శబ్దం వైపు. మన లక్ష్యం ఒక్కటే, మన ఈ హడావిడి జీవితాల్లో ఆ శక్తిని తిరిగి పొందడం సాధ్యమేనా? అసలు ఆ మౌనంలో అంత శక్తి ఏముందో ఒక్కసారి లోతుగా చూద్దాం.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. మౌనం అనే పదం వినడానికి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, దాన్ని ఆచరించాలంటే మనసులో అంత అలజడి మొదలవుతుంది.
అవును.
రమణ మహర్షి బోధనలు ఈ విషయంలో మనకొక దిక్సూచిలాంటివి. ఆయన దృష్టిలో మౌనమంటే కేవలం శబ్దం లేకపోవడం కాదు, అదొక శక్తివంతమైన అంతర్గత స్థితి.
అంతర్గత స్థితి.
అవును, మనల్ని మనం పూర్తిగా తెలుసుకోవడానికి అదొక మార్గమన్నమాట.
సరే, అయితే ఆ మార్గంలో మొదటి అడుగు ఎక్కడ వేయాలో చూద్దాం. రమణ మహర్షి ఆధ్యాత్మిక సాధనల గురించి ఒక క్రమాన్ని చెప్పారని ఈ బోధనలో ఉంది. అంటే మనం మామూలుగా మాట్లాడే మాటల కన్నా భగవంతుని స్తోత్రాలు చదవడం మేలు అంటున్నారు.
సరే.
దానికన్నా జపం చేయడం ఇంకా ఉత్తమం. అర్థం తెలుసుకుని జపం చేస్తే అది ఇంకా శక్తివంతమైనది. కానీ ఇక్కడే అసలు విషయం ఉంది.
ఏంటది?
వీటన్నింటికన్నా అత్యున్నతమైనది, ఎక్కువ మేలు చేసేది ఏదైనా ఉందంటే అది వాక్కు మనసులో మౌనంగా ఉండటం అని చెప్పారు.
ఓ,
నాకిక్కడే ఒక పెద్ద ప్రశ్న వచ్చింది. స్తోత్రం, జపం లాంటివి చేయడమే చాలా కష్టం. అలాంటిది వాటిని దాటి పూర్తి మానసిక నిశ్శబ్దాన్ని దాన్ని తీసుకెళ్లి శిఖరాగ్రాన పెట్టారు. ఇది బేస్ క్యాంప్ నుండి నేరుగా ఎవరెస్ట్ శిఖరానికి దూకమన్నట్లు లేదా?
చాలా మంచి ప్రశ్న. అది దూకడంలా అనిపించడం చాలా సహజం.
అవును కదా.
కాని నిజానికి ఆ క్రమం ఒక ప్రయాణాన్ని సూచిస్తుంది, దూకడాన్ని కాదు. చూడండి, మాటలు, స్తోత్రాలు మన శక్తిని బయటికి పంపిస్తాయి.
అవును.
జపం, ముఖ్యంగా మానసిక జపం, ఆ శక్తిని కొద్దిగా లోపలికి తిప్పుతుంది. కాని ఆయన చెప్పిన మనస్సులో మౌనం అనేది శక్తిని పూర్తిగా అంతర్ముఖం చేసే స్థితి.
పూర్తిగా.
ఇది ఒకేసారి రాదు. జపం చేస్తూ చేస్తూ నెమ్మదిగా రెండు మంత్రాల మధ్య ఉండే ఆ చిన్న ఖాళీని గమనించడం మొదలుపెడతాం.
ఆ గ్యాప్.
అదే, ఆ ఖాళీ సమయం పెరుగుతూ పోవడమే మౌనం వైపు ప్రయాణం. కాబట్టి జపం అనేది ఒక వారధిలాంటిది. అందుకే అంటారు, మౌనంలో ఉన్నప్పుడు అనుభవించే మాధుర్యం మాటల్లో వర్ణించలేం అని.
అంటే దాన్ని రుచి చూడాల్సిందే.
అంతే, ఆ ప్రయాణం చేయాల్సిందే.
అంటే అసలు సిసలైన మౌనం అంటే కేవలం నోరు మూసుకోవడం కాదనమాట. మనసులో జరిగే ఆ నాన్ స్టాప్ కామెంటరీని కూడా ఆపగలగడం.
ఖచ్చితంగా.
ఈ బోధనల్లో ఒకచోట మాట్లాడడం అంటే మనల్ని మనం బలవంతంగా బయటి ప్రపంచంలోకి నెట్టడమే అనుంది. దీన్ని బట్టి చూస్తే మనం రోజంతా మన శక్తిని అనవసరంగా బయటకు పంపిస్తూనే ఉన్నాం.
అవును, ప్రతిక్షణం.
నేను దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మౌనమంటే ప్రశాంతంగా ఉండటం మాత్రమే కాదు, మనకు తెలియకుండానే మనలోంచి జారిపోతున్న ఒక పెద్ద శక్తిని ఆపడం లాంటిదా?
ఖచ్చితంగా. మీరు దాన్ని పర్ఫెక్ట్గా పట్టుకున్నారు. మీ ఫోన్ బ్యాటరీని ఊహించుకోండి.
సరే.
మనం వాడకపోయినా బ్యాక్గ్రౌండ్లో కొన్ని యాప్స్ రన్ అవుతూ బ్యాటరీని తినేస్తూ ఉంటాయి కదా.
అవునవును.
మన జీవితంలో ప్రతి అనవసరమైన మాట, ప్రతి ఆవేశపూరిత స్పందన, మనస్సులో మనం ఇతరులతో చేసే ప్రతి వాదన, ఇవన్నీ ఆ బ్యాక్గ్రౌండ్ యాప్స్ లాంటివి.
ఓకే.
మన మానసిక శక్తిని, మన సంకల్ప బలాన్ని నిశ్శబ్దంగా హరించివేస్తాయి. రమణ మహర్షి చెప్పిన అంతర మౌనమనేది ఆ క్లోజ్ ఆల్ యాప్స్ బటన్ నొక్కడం లాంటిది. ఫలితం ఖాళీ మనసు కాదు, ఫుల్లుగా చార్జైన మనసు. ఆ శక్తిని మనం నిజంగా అవసరమైన చోట, ముఖ్యమైన పనుల కోసం వాడుకోవచ్చు.
ఆ ఎనర్జీ సేవర్ అనే ఆలోచన చాలా శక్తివంతంగా ఉంది. కానీ ఇక్కడ నాకు సందేహం.
అడగండి.
ఈ మౌనాన్ని సాధించటం వల్ల, ఈ శక్తిని ఆదా చేసుకోవటం వల్ల ఒక వ్యక్తి ప్రపంచం నుండి వేరుపడి ఒక నిష్క్రియాపరుడిగా ఏమీ పట్టనట్టుగా తయారయ్యే ప్రమాదం లేదా? లేక ఆ ఆదాయన శక్తి ఏదైనా వేరే రూపంలో మరింత ప్రభావవంతంగా బయటకొస్తుందా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. చాలామందికి వచ్చే సందేహం కూడా. మౌనమంటే పారిపోవడం కాదు, పదును పెట్టుకోవడం.
పదును పెట్టుకోవటం.
అవును. రమణ మహర్షి బోధనల ప్రకారం మౌనం మనల్ని బలహీనుల్ని చేయదు, మనల్ని మరింత స్పష్టతతో, శక్తితో నింపుతుంది. మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన గ్రహణ శక్తి అద్భుతంగా పెరుగుతుంది.
గ్రహణశక్తి.
అందుకే దీన్ని విషయ గ్రాహక స్థితి అని కూడా అన్నారు. అంటే సమస్యలను మరింత లోతుగా, స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాం. అప్పుడు మన చర్యలు ఆవేశంతో కాకుండా అవగాహనతో ఉంటాయి. ఆదాయన శక్తి మన మాటల్లో, చేతల్లో, నిర్ణయాల్లో ఒక నాణ్యతగా బయటకొస్తుంది. తక్కువ మాట్లాడతాం, కాని మాట్లాడింది సూటిగా, ప్రభావవంతంగా ఉంటుంది.
తక్కువ పనులు చేస్తాం, కాని చేసినవి పరిపూర్ణంగా ఉంటాయి.
సరిగ్గా చెప్పారు.
సరే, ఈ అంతర్గత నిశ్శబ్దం వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఇది కేవలం ఆధ్యాత్మిక లాభం కాదు, మన రోజువారీ జీవితంలో మన పనితీరును, మన సంబంధాలను మెరుగుపరిచే ఒక సాధనంలా కనిపిస్తోంది.
ఖచ్చితంగా.
రమణ మహర్షి బోధనల్లో మానసిక ఒత్తిడి తగ్గడం, సంకల్పబలం పెరగడం, మెదడుకు విశ్రాంతి దొరకడం వంటివి చెప్పారు. వీటన్నిటి వెనక ఉన్న అసలు సూత్రం ఇదే అన్నమాట: శక్తి వృధా కాకపోవడం.
అవును.
దానికి తోడు మరో అద్భుతమైన భావనను కూడా చెప్పారు. మౌనంలోనే ఆకాశం లభిస్తుంది అని.
ఆకాశం లభిస్తుంది.
దీనికి వివరణగా చిదాకాశ పరమాత్మ నుండి ప్రేరణ కలుగుతుంది అనుంది. ఈ మాటలు వినడానికి కొంచెం గంభీరంగా ఉండొచ్చు.
కొంచెం ఉన్నాయి.
కాని దీన్ని మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు. మన మనసుని ఒక రేడియోలా ఊహించుకోండి.
ఓకే.
అది నిరంతరం స్టేషన్ల కోసం వెతుకుతూ ఒకదాన్నుండి మరొకదానికి దూకుతూ ఉంటే మనకు వినిపించేదంతా కిరకిరమనే శబ్దం, స్టాటిక్ మాత్రమే.
అవునవును. ఏ ఒక్క పాటను, ఏ ఒక్క వార్తను మనం స్పష్టంగా వినలేం.
మౌనం అనేది ఆ వెతకడాన్ని ఆపి ఒక స్పష్టమైన, శక్తివంతమైన ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవ్వడం లాంటిది.
ట్యూన్ అవ్వడం.
ఆ ప్రశాంతమైన స్థితిలో మనకు అందే స్పష్టమైన సందేశమే అంతరాత్మ ప్రబోధం లేదా దైవిక ప్రేరణ. ఆ శబ్దం ఆగితేగాని ఆ సిగ్నల్ మనకు అందదు.
ఆ రేడియో అనాలజీ అద్భుతంగా ఉంది. మనసులోని గందరగోళం ఆగిపోయినప్పుడు అసలైన ఆలోచనకు, సృజనకు స్థానం దొరుకుతుందన్నమాట.
అంతే.
ఇది వింటుంటే మన పురాణాల్లోని గొప్ప వ్యక్తులు గుర్తుకొస్తున్నారు. వాళ్ళు కూడా ఈ శక్తిని గుర్తించి వాళ్ళ జీవితాల్లోని కీలక ఘట్టాలకు ముందు దీన్ని ఉపయోగించారు.
నిజమే.
శ్రీరాముడు గురించిన ఒక విషయం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. ఆయనకు పట్టాభిషేకం జరిగి రామరాజ్యం లభించిన ఆ అధికారం తాలూకు అహంకారం, మమకారం అంటకుండా మౌనంలోనే పరమానందాన్ని అనుభవించాడట. అంత పెద్ద బాధ్యతను మోస్తున్నప్పుడు కూడా అంతర్గతంగా అంత ప్రశాంతంగా ఎలా ఉండగలిగారు? బహుశా ఈ మౌన సాధన వల్లేనేమో.
నిజమే. ఇది కేవలం ఆధ్యాత్మిక ప్రశాంతత కోసం చేసే సాధన మాత్రమే కాదు, అత్యంత క్లిష్టమైన బాధ్యతలను నిర్వర్తించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకునే ఒక శక్తివంతమైన ప్రక్రియ.
శ్రీకృష్ణుడి జీవితంలో కూడా ఇదే కనిపిస్తుంది కదా?
అవును. ఆయన ఘోర అంగీరస ఋషి ఆశ్రమంలో సుమారు 13 సంవత్సరాలు మౌన సాధన చేశారని, ఆ తర్వాతే మహాభారత సంగ్రామానికి సూత్రధారిగా నిలిచారని అంటారు.
13 సంవత్సరాల.
అంత పెద్ద యుద్ధాన్ని నడిపించడానికి, ఎన్నో క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవడానికి, అర్జునుడికి గీతోపదేశం చేయడానికి అవసరమైన స్థితప్రజ్ఞత, ఆ మానసిక శక్తి, స్పష్టత ఆయనకు ఆ సుదీర్ఘ మౌనం నుండే లభించి ఉండవచ్చు.
అంటే ఒక గొప్ప కార్యాన్ని చేపట్టే ముందు దానికి అవసరమైన మానసిక శక్తిని కూడగట్టుకోవడానికి మౌనాన్ని ఒక సాధనగా వాడారన్నమాట.
కరెక్ట్.
ఇక్కడే వేదవ్యాసుల వారి ఉదాహరణ కూడా ఉంది. ఆయన లోతైన మౌన సమాధి స్థితి నుండే శ్రీమద్భాగవత మహాపురాణాన్ని రచించారని చెబుతారు.
అవును.
అంటే ఒక అద్భుతమైన సృష్టి జరగడానికి ముందు ఒక లోతైన నిశ్శబ్దం, ఒక శూన్యం అవసరం. ఈ ఉదాహరణలన్నీ చూస్తుంటే మౌనమనేది ఒక నిష్క్రియాత్మక స్థితి కాదు, అదొక శక్తివంతమైన సన్నాహక స్థితి అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇది మనం నేర్చుకోవాల్సిన అతిపెద్ద పాఠం. ఈ మహానుభావులందరూ మౌనాన్ని ఒక వ్యూహాత్మక సాధనంగా ఉపయోగించారు.
ఒక స్ట్రాటజీలాగా.
అవును. అది వారికి అవసరమైన అంతర్గత బలాన్ని, పరిపూర్ణమైన స్పష్టతను, సరైన నిర్ణయాలు తీసుకునే విచక్షణను ఇచ్చింది. ఇది మనందరి జీవితాలకు వర్తిస్తుంది. ఒక పెద్ద ప్రాజెక్ట్ మొదలుపెట్టే ముందు, ఒక కఠినమైన సంభాషణకు వెళ్లే ముందు, లేదా ఒక ముఖ్యమైన జీవిత నిర్ణయం తీసుకునే ముందు కాసేపు హడావడి అంతా ఆపి మౌనంగా మనతో మనం సమయం గడిపితే మనకు లభించే స్పష్టత అమోఘంగా ఉంటుంది.
అంతా బాగుంది. కాని అసలు సమస్య ఎక్కడే మొదలవుతోంది.
<laughs> చెప్పండి.
ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియా, నిరంతర నోటిఫికేషన్ల యుగంలో 5 నిమిషాలు ఏకాంతంగా మౌనంగా ఉండటమే ఒక పెద్ద సవాలు.
నిజమే.
నా విషయమే తీసుకుంటే, నేను మౌనంగా ఉందామని ప్రయత్నించిన మరుక్షణం నా మెదడు 90ల నాటి పాత పాట ఏదో ప్లే చేయడం మొదలుపెడుతుంది.
లేదా రేపు చేయాల్సిన పనుల గురించి ఆందోళనల జాబితా తయారుచేస్తుంది.
ఈ ప్రారంభ దశలో వచ్చే మానసిక గందరగోళం సహజమేనా? దీన్ని దాటడమెలా?
అది సహజం మాత్రమే కాదు, దాదాపు అందరికీ జరిగేదే. మనసుని ఖాళీ చేయాలని ప్రయత్నించినప్పుడు అది మరింత గట్టిగా అరుస్తుంది.
అవును.
రమణ మహర్షి బోధనలు దీనికి కూడా ఆచరణాత్మకమైన సూచనలిస్తాయి. మొదటిది, ఏకాంతంలో ఎక్కువ సమయం గడపడానికి. రెండవది, మితంగా ఆహారం తీసుకోవడం.
ఆహారం కూడానా?
అవును. మూడవది, అనవసరమైన ఆశలు, అంచనాలు పెట్టుకోకపోవడం. ఇవన్నీ మనసును నెమ్మదిగా శాంతపరచడానికి సహాయపడతాయి.
సరే.
ఇక మీరు చెప్పిన మానసిక గందరగోళానికి జపం ఒక అద్భుతమైన సాధనం. ప్రతిరోజూ ఒక నిర్దిష్ట సంఖ్యలో, ఉదాహరణకు 108 సార్లు జపం చేసే నియమం పెట్టుకుని, ఆ సంఖ్య పూర్తయ్యే వరకు ఆసనం నుండి లేవకూడదని సంకల్పించుకోవడం వల్ల చెదిరిపోయే మనస్సును ఒకే విషయంపై లగ్నం చేసే శిక్షణ లభిస్తుంది.
అంటే సంకల్ప బలం పెరుగుతుందన్నమాట.
ఖచ్చితంగా.
అంటే మనస్సును బలవంతంగా ఆపడానికి ప్రయత్నించే బదులు దానికి జపం లాంటి ఒక పనిని ఇచ్చి నెమ్మదిగా దాన్ని నియంత్రణలోకి తీసుకురావాలి.
సరిగ్గా అదే. ఆధునిక జీవితంలో మనకున్న అతిపెద్ద సమస్య ప్రతి విషయానికి వెంటనే స్పందించడం.
రియాక్ట్ అవ్వడం.
అవును. ఈ బోధనల్లో ఒక వాక్యముంది. ఒకరిలా అన్నారు అని వెంటనే స్పందించడం వల్ల మనశ్శాంతి పోతుంది. ఇది వాట్సాప్ మెసేజ్ల నుండి ఆఫీస్ ఈమెయిళ్ల వరకు అన్నింటికీ వర్తిస్తుంది.
నిజమే.
ఎవరో ఏదో అన్నారని, ఏదో జరిగిందని వెంటనే ఉద్వేగానికి లోనై స్పందిస్తే మన శక్తి, సమయం, మానసిక ప్రశాంతత అన్నీ వృధా అవుతాయి. అదే కాసేపు మౌనంగా ఉండి పరిస్థితిని గమనిస్తే మన ప్రతిస్పందన చాలా పరిణితితో, స్పష్టతతో ఉంటుంది. చాలాసార్లు మనం స్పందించాల్సిన అవసరం కూడా ఉండదు.
ఆ సమస్య దానంతటా అదే పరిష్కారమవుతుంది.
అవును.
నిజమే. చాలాసార్లు మౌనంగా ఉండటం వల్ల సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవుతాయని కూడా అంటారు కదా. మనం జోక్యం చేసుకుని దాన్ని మరింత పెద్దది చేయకుండా ఉంటే చాలు.
అవును. మౌనంగా ఉన్నప్పుడు మన అహం కాస్త పక్కకు జరుగుతుంది. అప్పుడు పరిష్కార మార్గాలవే కనిపిస్తాయి, లేదా భగవంతుడే మార్గం చూపిస్తాడనే నమ్మకం కలుగుతుందని ఈ బోధనలు సూచిస్తున్నాయి. భగవద్గీతలో ఒక శ్లోకముంది. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. దాని అర్థం, ఏ లాభాన్ని పొందిన తర్వాత అంతకంటే గొప్ప లాభం మరొకటి లేదనిపిస్తుందో అదే నిజమైన ఆనందం.
వావ్!
మౌనం ద్వారా లభించే అంతర్గత శాంతి, ఆనందం సరిగ్గా అలాంటివే. బయటి ప్రపంచంలోని ఏ విజయమూ ఇవ్వలేని పరిపూర్ణమైన సంతృప్తిని అది ఇస్తుంది.
అద్భుతం. ఈరోజు చర్చ తర్వాత మౌనంపై నాకున్న అభిప్రాయమే పూర్తిగా మారిపోయింది. ఇది కేవలం మాట్లాడకుండా ఉండటం కాదు, అదొక క్రియాశీలకమైన, శక్తివంతమైన ప్రక్రియ.
కరెక్ట్.
ఈ చర్చలోని ముఖ్యాంశాలను ఒకసారి గుర్తు చేసుకుందాం.
మొదటిది, మౌనమంటే నోరు మూసుకోవడం కాదు, అది మనసులోని నిరంతర సంభాషణను ఆపడం.
అవును.
రెండవది, ఇది మన మానసిక శక్తిని కాపాడే ఒక ఎనర్జీ సేవర్ లాంటిది. మనల్ని మరింత స్పష్టతతో, శక్తితో నింపుతుంది.
నిజమే.
మూడవది, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి మహానుభావులు కూడా మౌనాన్ని ఒక వ్యూహాత్మక సాధనంగా ఉపయోగించి గొప్ప కార్యాలకు ముందు తమను తాము సిద్ధం చేసుకున్నారు.
ఈ చర్చను ముగించే ముందు విన్నవాలికి ఆలోచించడానికి ఒక విషయాన్ని వదిలివెళ్దాం.
తప్పకుండా.
ఈ బోధనల్లో మౌనంగా ఉండటం చేతనే పని జరిగిపోతూ ఉంటుంది అని ఒక మాట ఉంది.
చాలా లోతైన వాక్యం.
అవును. మనం రోజూ ఎన్నో సమస్యలను, సవాళ్లను ఎదుర్కొంటాం. మన సహజ ప్రవృత్తి ఏమిటంటే వెంటనే స్పందించడం, దాన్ని పరిష్కరించడానికి హడావిడిపడటం.
అవును.
అలా కాకుండా ఈసారి మనం ఎదుర్కొంటున్న ఒక సమస్యకు వెంటనే ప్రతిస్పందించి దాన్ని మరింత జటిలం చేసే బదులు ఒక్క రోజు లేదా కనీసం ఒక గంటసేపు దాని గురించి ఎవరితోనూ మాట్లాడకుండా, దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా కేవలం మౌనంగా ఉండి దాన్ని సాక్షిగా గమనిస్తే ఏం జరుగుతుంది? దాని పరిష్కారం మనం ఊహించని విధంగా దానంతట అదే ఎలా వెల్లడి అవుతుందో మనం గమనించగలమా? ఈ ఆలోచనతో ఈనాటి మన లోతైన విశ్లేషణను ముగిద్దాం.